హాయ్ అండి, నమస్తే. నేను మీ Shalini. Welcome back to our channel Shalini Sarivillu. ఈరోజు వీడియోలో తొలి ఏకాదశి స్పెషల్గా ఎవరైనా ఈజీగా చేయగలిగే మృదువైన నేతి బొబ్బట్లు ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఫస్ట్ టైం బొబ్బట్లు ట్రై చేసే వాళ్ళకి లేదా కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఈ వీడియో హెల్ప్ అవుతుందని చెప్పేసి క్లియర్ డీటెయిల్స్తో ఈ వీడియోనైతే చేయడం జరిగింది. ఇది మన ట్రెడిషనల్ రెసిపీ కదండి, ఎగ్జాక్ట్గా మన ట్రెడిషనల్ రెసిపీనే మీతో షేర్ చేస్తున్నాను. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే బొబ్బట్లు చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియోలో నేను చెప్పే చిన్న సింపుల్ టిప్స్తో బొబ్బట్లు గట్టి పడిపోకుండా రోజంతా మృదువుగా సాఫ్ట్గా ఉంటాయి. ఈ బొబ్బట్లకి చాలా రకాల పేర్లు ఉన్నాయండి. oligalu, bhakshalu, poleelu ఇట్లా ఒక్కో రకం ఏరియాలో ఒక్కో రకంగా పిలుస్తుంటారు కదా. ఇవి గట్టి పడిపోకుండా కనీసం వారం రోజుల వరకు నిల్వ ఉంటాయండి. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ సాఫ్ట్ సాఫ్ట్గా నోట్లో కరిగిపోయి నేతి బొబ్బట్లను ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక హాఫ్ కేజీ పచ్చెనగపప్పు తీసుకున్నానండి. ఇది బాగా 2-3 సార్లు వాష్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న పచ్చెనగపప్పుని ఇట్లా కుక్కర్లో పెట్టుకొని 3 విజిల్స్ రానిచ్చుకుందాం. 3 విజిల్స్ వచ్చాక పప్పు చక్కగా ఉడికిపోయిందండి. ఇది తీసి ఒక చిల్లులు గిన్నెలోకి వేస్తున్నానండి. ఆ వాటర్ అంతా ఒడిసిపోయాక మనం ఒక క్లాత్ మీద ఆరబెట్టుకుందాం. ఈ వాటర్తో మనం కట్టురసం చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇట్లా పప్పు ఆరిపోయాక ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా 10 ఏలకుల్ని తీసుకొని మెత్తగా క్రష్ చేసి పక్కన ఉంచుకుందాము. శనగపప్పుని ఇట్లా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి, పప్పు అనేది లేకుండా. పప్పు ఉండడం వల్ల బొబ్బట్లలో మధ్యలో హోల్స్ పడే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. హాఫ్ కేజీ పప్పుకి హాఫ్ కేజీ బెల్లం తీసుకొని ఇట్లా సన్నగా తురిమి ఉంచుకున్నాను. జిగురు బెల్లం అయితే బాగా స్వీట్గా ఉంటుంది. ఒక కడాయిని తీసుకొని తురుముకున్న బెల్లం అందులో వేసి
కొంచెం వాటర్ అండి, స్ప్రింకిల్ చేశాను వాటరు, చూసారు కదా. దీన్ని ఒక స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది మెల్ట్ అవ్వాలి. ఈ లోపల మనం పిండి రెడీ చేసేసుకుందామా.
పావు కేజీ మైదా తీసుకున్నాను అండ్ పావు కేజీ గోధుమ పిండి తీసుకున్నాను. రెండు కలిపి తీసుకుంటున్నానండి. మీరు అచ్చం మైదా పిండితో అయినా చేసుకోవచ్చు, లేక అచ్చం గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. నేనైతే రెండు కలిపి తీసుకుంటున్నాను. ఈ పిండి చపాతీ పిండి బ్యాటర్ కన్నా పల్చగా ఉండాలి. బొబ్బట్లు అప్పుడే బాగా స్ప్రెడ్ అవుతాయండి. 5 స్పూన్లు నుంచి 6 స్పూన్ల వరకు ఆయిల్ వేసాను. కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి కలుపుకోవడమే ఇంపార్టెంటు. పిండేమో పల్చగా కలుపుకోవాలి, స్టఫింగ్ ఏమో గట్టిగా ఉండాలి. పూస పూస కలిసేలాగా కలుపుకోవాలి. ఎంత చక్కగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి ఈ బొబ్బట్లు. పిండిని పల్చగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఒక మూత పెట్టి ఒక 1 అవర్ పాటు రెస్ట్ ఇచ్చేద్దాం ఈ పిండికి.
కొంచెం మెల్ట్ అవ్వగానే ఇందులో ఏలకుల పొడి వేసేద్దామండి.
ఇందాక ఏలకులు చూపించాను కదా, అది బాగా మెత్తగా పౌడర్ చేసుకొచ్చాను. ఇట్లా దీన్ని వేసేస్తున్నాను. కరిగిపోయింది ఫ్రెండ్స్ బెల్లము. పిండిని యాడ్ చేస్తున్నాను. కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఒక్కసారి వేస్తే మనం కలపలేము కాబట్టి. బొబ్బట్లు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదా. సో మనం బొబ్బట్లు చేసుకోవాలంటే కొంచెం టైం అయితే కిచెన్లో స్పెండ్ చేయాలి. చాలా టేస్టీగా, ఎమ్మీగా, పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను మీకు. కలుపుతూ ఉంటే ఇది థిక్గా అయిపోతుందండి. ఇన్ కేస్ కొంచెం లూజ్గానైతే డ్రై ఫ్రూట్స్ పౌడర్ కానీ, లేకపోతే కోకోనట్ ఉంటుంది కదా, డ్రై కోకోనట్, అది పౌడర్ కానీ చేసి వేసామంటే కొంచెం గట్టిగా అవుతుంది. మోస్ట్లీ మనం కరెక్ట్ క్వాంటిటీ తీసుకుంటే కనుక లూజ్ కాదండి స్టఫింగ్, కొంచెం గట్టిగా ఉండాలి స్టఫింగ్ మాత్రం. సపరేట్ అయిపోతుందండి ప్యాన్ నుంచి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం చల్లారబెట్టుకుంటే బాగా గట్టిగా అయిపోతుంది. అవర్ ముందు పిండి నానబెట్టుకున్నాం కదా, చూడండి ఫ్రెండ్స్, ఇట్లా స్మూత్గా బాగా నానింది. ఇప్పుడు మనం రెడీ చేసేసుకుందాం బొబ్బట్లు.
చేతికి అంటుకోకుండా ఆయిల్ పూసుకున్నాను. అదే చేత్తో పిండి తీసుకుంటే అతుక్కోకుండా ఉంటుంది. ఇట్లా చేత్తో బాగా స్ప్రెడ్ చేసుకొని మధ్యలో మాత్రం పిండి ఉండేటట్లుగా స్ప్రెడ్ చేస్తున్నాను. అట్లా చేసుకోవడం వల్ల పూర్ణం అనేది బయటకు రాకుండా ఉంటుందండి. స్టఫింగ్ మధ్యలో పెట్టేసుకుందాము. ఇప్పుడు నాలుగు పక్కల క్లోజ్ చేస్తున్నాను. స్టఫింగ్ కొంచెం పైకి వస్తే కొంచెం ప్రెస్ చేసినట్టు కానీ రౌండ్ చేసుకుంటే ఎక్స్ట్రా పిండి అంతా పైకి వచ్చేస్తుంది. ఆ పిండిని తీసేసుకొని మనం బాళ్ళు నీట్గా మనం పూరీలాగా ఒత్తుకోవాలి. డస్టింగ్ కోసం మైదా పిండి వేసుకుంటున్నాను. ఇట్లా చేత్తో అయినా ప్రెస్ చేసుకోవచ్చు, లేకపోతే లైట్గా పూరీ కర్రతో అయినా నాలుగు పక్కల ఈక్వల్గా వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. బలం ప్రయోగించకుండా స్మూత్గా చేస్తున్నానండి. పెద్ద సైజు బొబ్బట్లు అయితే రెడీ అయిపోతున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత పల్చగా ఈక్వల్గా వచ్చాయో బొబ్బట్లు. కాల్చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్నాక మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి ప్యాన్ను. దాని మీద కాల్చుకోవాలి బొబ్బట్లు. ఇవి కొంచెం వేడయ్యి పైన బబుల్స్ వస్తాయండి, అప్పుడు మాత్రమే వెనక్కి తిప్పుకోవాలి. ఊరికే అటు ఇటు తిప్పకూడదు. ఊరికే అటు ఇటు తిప్పడం వల్ల స్టఫింగ్ అంతా పాడయ్యి బొబ్బట్లు పాడయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి బబుల్స్ వచ్చాక మాత్రమే తిప్పుకోవాలి. బాగా పొంగాక దాని మీద గీ అప్లై చేసుకొని ఆపోజిట్ సైడ్ తిప్పుకుందాము. మా అత్తమ్మ చాలా బాగా చేస్తుందండి ఇవి బొబ్బట్లు చేయడంలో ఎక్స్పర్టు. వెనక్కి తిప్పేసుకున్నాం కదా, ఇప్పుడు దీనిపైన కూడా గీ అప్లై చేసుకొని సన్న మంట మీద కాల్చుకుంటే బాగా ఉడికి బాగా పొంగుతాయండి. ఇట్లానే అన్నీ ప్రిపేర్ చేసేసుకుందాం.
తీసేసుకోవచ్చు. ఇంకొకటి కూడా రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్.
అలానే బొబ్బట్లన్నీ రెడీ చేసేసుకుందామా? మృదువైన నేతి బొబ్బట్లు రెడీ అయిపోయాయండి. ఈ సాఫ్ట్ సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే నేతి బొబ్బట్లను మీరు ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎట్లా వచ్చాయనేది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.